Everybody. At the outset, I would like to thank you for coming here by considering my request invitation and to cover this event. Now, my name is Dr. Ibram Ganesh. I am a scientist working at International Advanced Research Center for Powder Metallurgy and New Materials, Balapur Village, Hyderabad.
తెలుగులో మాట్లాడండి, తెలుగులో మాట్లాడండి.
Just for introduction. ఈరోజు నేను ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సోలార్ ప్యానల్స్ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది, పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తుందో, వాటి వల్ల కలిగే దుష్పరిణామాల గురించి చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మార్కెట్లో ఏదైతే silicon photovoltaic cell solar panels ప్రపంచమంతా డిప్లాయ్ అంటే ఇన్స్టాల్ చేసి renewable and carbon neutral electricity produce చేస్తున్నామని చెప్పి గవర్నమెంట్ ఏదైతే ఇస్తున్నదో, ఆ సోలార్ ప్యానల్స్ వల్ల వచ్చే లాభం కంటే నష్టము చాలా రెట్లుగా ఉంటుంది. అది యాక్చువల్లీ సోలార్ ప్యానల్స్ పెట్టడానికి రెండు రీజన్స్. ఒకటి ఏంటంటే, ఇప్పుడు మొత్తం ప్రపంచము ఫొజిల్ ఫ్యూయల్స్ అంటే బొగ్గు, నేచురల్ గ్యాస్, క్రూడ్ ఆయిల్ వాడుకొని బతుకుతుంది. అవి కొన్ని రోజుల తర్వాత ఎగ్జాస్ట్ అయిపోతాయి. They are non renewable energy resources. వాటి ప్లేస్లో అవి అయిపోయిన తర్వాత మనకు రెన్యూవబుల్ ఎనర్జీ కావాలి కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి ఏకైక అత్యధికంగా ఎనర్జీ ఇచ్చే రెన్యూవబుల్ ఎనర్జీ అంటే సన్లైట్, సోలార్ ఎనర్జీ. ఆ సోలార్ ఎనర్జీని వాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్లస్ ఆ సోలార్ ఎనర్జీ ఇవి అయిపోతాయని ఒక రీజను. ఇంకోటి ఏంటంటే, ఆ ఫొజిల్ ఫ్యూయల్స్ వాడడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చి వాతావరణంలో గ్లోబల్ వార్మింగ్ పెంచి ఈ గ్లేసియర్స్ అన్ని మెల్ట్ అయిపోయి విపరీతమైన వర్షాల కారణమవుతుంది. గ్లేషియర్స్ మెల్ట్ అయినప్పుడు ఆ వాటర్ అంతా సముద్రంలోకి వచ్చి సముద్ర మట్టం పెరిగి భూవర్షాలు తగ్గిపోతుందని చెప్పేసి ఆ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసే ఫొజిల్ ఫ్యూయల్స్ ఆపేయాలని చెప్పేసి సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేయాలని గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది.
మైక్ దగ్గర పెట్టుకోండి.
ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ హాని చేస్తుందని చెప్పి సోలార్ ప్యానల్స్ తెచ్చి పెడుతున్నారో, ఆ సోలార్ ప్యానల్స్ కార్బన్ డైఆక్సైడ్ కంటే 10 లక్షల టైమ్స్ ఎక్కువ హాని చేస్తున్నాయి, అవి ఎక్కువ వేడి జనరేట్ చేస్తాయి. అవి ఇప్పుడు ఏం చేస్తుంది అంటే, actually carbon dioxide, it's call global carbon dioxide. ఏదైతే మనము బొగ్గు కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కోల్ కానీ, నేచురల్ గ్యాస్ కానీ, ఎల్పిజి గ్యాస్ కానీ అవి బర్న్ చేసి ఎనర్జీ అవసరాల కోసం బర్న్ చేసి మన ఎనర్జీ వాడుకొని మనం ఏదైతే ఇప్పుడు అన్ని పనులు ఇండస్ట్రీలు నడిపిస్తున్నాము, ఇండ్లలోకి రావడానికి కూడా మొత్తం 85% ఎనర్జీ మనకు ఫొజిల్ ఫ్యూయల్స్ నుంచి వస్తుంది. ఆ ఫొజిల్ ఫ్యూయల్స్ బర్న్ చేసినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వచ్చి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది బై ప్రోడక్ట్. అది వచ్చేసి వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయి గ్లోబల్ వార్మింగ్ అయ్యి ఈ గ్లేసియర్స్ అన్ని మెల్ట్ అయిపోయి విపరీతమైన పరిణామాలు వస్తున్నాయని చెప్పేసి ప్రపంచంలో Intergovernmental Panel and Climate అంటారు, ఐపీసీసీ. అదే యునైటెడ్ నేషన్స్తో కలిసి ఒకటి ఐపీసీసీ, United Nations Framework Convention on Climate Change, UNFCCC అంటారు. ఈ రెండు అన్ని దేశాలను 193 దేశాలను ప్రపంచంలో ఇన్వాల్వ్ చేసి ఈ కార్బన్ డైఆక్సైడ్ వల్ల కలిగే నష్టాలను పూరించడానికి వాళ్ళు పెద్ద ఎత్తున క్యోటో ప్రోటోకాల్ అని చెప్పేసి, ప్యారిస్ డీల్ అని చెప్పేసి, COP 28 అని చెప్పేసి పెద్ద ఎత్తున సదస్సులు చేసి మనుషుల అవగాహన తీసుకొస్తున్నారు. ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ మనుషులకు హాని చేస్తుందని చెప్పి వాటి ప్లేస్లో సోలార్ ప్యానల్స్ తెస్తున్నారో ఆ సోలార్ ప్యానల్స్ ఈ కార్బన్ డైఆక్సైడ్ కంటే 10 లక్షల టైంలు ఎక్కువ హాని చేస్తున్నాయి. అవి ఆ విషయం గురించి ఎవరు మాట్లాడట్లేదు. యాక్చువల్లీ ఈ గవర్నమెంట్ దానిపైన ఫోకస్ పెట్టట్లేదు. ఈ సోలార్ ప్యానల్స్ ఏమవుతుందంటే ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే మనం గాలిలో వదులుతామో ఈ కార్బన్ డైఆక్సైడ్ యాక్చువల్లీ సూర్యరశ్మిని దేని పట్టుకోదు. అది సూర్యరశ్మిని పట్టుకునే గుణం కార్బన్ డైఆక్సైడ్ ఉండదు. కానీ ఏదైతే సూర్యరశ్మి భూమి మీద పడుతుందో అందులో భూమి మీద పడ్డ సూర్యరశ్మి నుంచి కొద్దిగంత సూర్యరశ్మిని భూమి అబ్జర్వ్ చేసుకొని అది వేడెక్కుతుంది. వేడెక్కి ఆ వేడి తరంగాలు గాలిలో వదిలేస్తుంది. ఆ వేడి ఎట్లయితే వేడి మూడు రకాలుగా ప్రసరిస్తుంది. అది ఒకటేమో బై కన్వెక్షన్, ఒకటి కండక్షన్, ఒకటి రేడియేషన్. ఈ మెయిన్ ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది రేడియేషన్ వల్ల వచ్చే హీట్ను పట్టుకుంటుంది. అది ఏవైతే భూమి వేడి తరంగాలను గాలిలోకి వదిలేస్తుందో అది వాతావరణం దాటి అక్కడ స్పేస్లోకి ఎస్కేప్ కాకుండా ఈ కార్బన్ డైఆక్సైడ్ గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ దాన్ని పట్టుకుని అది వేడెక్కుతుంది. వేడెక్కి వాతావరణాన్ని పెంచుతుంది, వేడి చేస్తుంది. ఆ వేడి చేయడం వల్ల వాటర్ ఎవాపరేట్ అయిపోయి ఎక్కువ మొత్తంలో వాటర్ ఎవాపరేట్ అయిపోయి ఎక్కువ మొత్తంలో వర్షాలు పడితే ఎక్కువ మొత్తంలో ఫ్లడ్స్ వస్తాయి. ఈ కార్బన్ డైఆక్సైడ్ వల్ల దుష్ప్రమాణ పరిణామాలు అయితే జరుగుతాయని చెప్పేసి సోలార్ ప్యానల్స్ తీసుకురావాలని పెద్ద ఎత్తున గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. యాక్చువల్లీ ఈ కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుందంటే వాతావరణంలో 421 ppm ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్, అంటే 421 parts per million. అది అంత తక్కువ. ఇప్పుడు గాలిలో ఉండే నైట్రోజన్ ఆక్సిజన్ కంటే 10 లక్షల టైం తక్కువ ఉంటుంది. ఏంది ఈ కార్బన్ డైఆక్సైడ్ కాన్సన్ట్రేషన్? అది 10 లక్షలు తక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్నప్పుడు 10 లక్షల కంటే తక్కువ హీట్ను జనరేట్ చేస్తుంది అది. అదే సోలార్ ప్యానల్లో ఉండే సిలికాను 100% ఉంటుంది అది. ఇప్పుడు ఇదేమో గాలిలో ఉండే నైట్రోజన్ ఆక్సిజన్ కంటే 10 లక్షల తక్కువ ఉన్న కార్బన్ డైఆక్సైడ్ హీట్ జనరేట్ చేసుకొని 10 లక్షల తక్కువ హీట్ను గాలిలో వదిలేస్తుంది. అదే సిలికాన్ సోలార్ ప్యానల్లో ఉండే సిలికాను 100% ఉంటుంది. అది 100% మనం లైట్గా ఎక్స్పోజ్ చేస్తున్నాం మనం. అందులో నుంచి ఇప్పుడు ఉన్న సోలార్ ప్యానల్స్ ఏమవుతాయంటే 70% లైట్ భూమి మీద పడే లైట్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఒక్క గంటలో 1 స్క్వేర్ మీటర్లో 1 కిలోవాట్ అవర్ అంటే ఒక్క ఎలక్ట్రికల్ యూనిట్కి సంబంధించినటువంటి లైట్ భూమి మీద పడుతుంది.
అందులో నుంచి ఈ సోలార్ ప్యానల్స్ ఓన్లీ 70% లైట్ను అవి అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు సిలికాన్ ఫోటోవోల్టాయిక్స్ 30% లైట్ను అవి అబ్జర్వ్ చేసుకోవు. ఆ 70% నుంచి 20% లైట్ను ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసి మన పబ్లిక్ ఇస్తుంది. 30% లైట్ను హీట్ కన్వర్ట్ చేసి గాలిలోకి వదిలేస్తుంది. అంటే ఏదైతే ఈ సోలార్ ప్యానల్స్ మేలు చేస్తున్నాయి అనుకున్నామో ఆ మేలు అంతా ఇక్కడ కాంపెన్సేట్ అయిపోయింది. 20% ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తుంది, 30% హీట్ జనరేట్ చేస్తుంది. అంటే అది చేసే ఎలక్ట్రిసిటీ కంటే హీట్ 10% ఎక్కువ చేస్తుంది. ఆ 10% హీటు ఎంత ఉంటుందంటే, ఇప్పుడు ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ మన గాలిలోకి వదిలేసి అది గ్లోబల్ వార్మింగ్ చేస్తుందని అని అంటున్నారో దానికంటే దీని కాన్సన్ట్రేషన్ 10 లక్షల టైం ఉన్నది, ఎక్కువ ఉన్నది. అది ఏంది? సిలికాన్ది. అందుకే అది 10 లక్షల టైం ఎక్కువ హీట్ కూడా జనరేట్ చేస్తుంది. ఇప్పుడు మొత్తం ప్రపంచంలో జరుగుతున్న విపరీతమైన వరదలకు, వర్షాలకు, భీకరమైన వర్షాలు, వరదలకు అన్నిటికీ ఈ సోలార్ ప్యానల్ జనరేట్ చేస్తున్న హీటే కారణం. ఇప్పుడు మొన్న విజయవాడ సిటీలో జరిగింది, ప్లస్ ఆ మధ్య కేరళ వయనాడులో జరిగింది. ఈ మధ్య చూస్తే మీరు ఇప్పుడు సౌదీలో కానీ చైనాలో కానీ చూస్తే గాలులు ఎప్పుడు కని విని ఎరగని రీతిలో గాలులు వస్తున్నాయి. వర్షాలు, వరదలు, గాలులు, వీటన్నిటి కూడా కారణము ఈ సోలార్ ప్యానల్స్ పెట్టడం వల్ల వస్తున్న హీట్ జనరేషనే వీటన్నిటికీ కారణం. సో ఈ సోలార్ ప్యానల్ల వల్ల వస్తున్న వీటిని ప్రమాదాలను అరికట్టాలంటే ఈ సోలార్ ప్యానల్స్ వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలను అరికట్టాలంటే ఈ సోలార్ ప్యానల్స్ బ్యాన్ అయినా చేయాలి, లేకపోతే అదైతే ఏవైతే హీట్ జనరేట్ చేస్తున్నామో ఆ హీట్ను మనం క్యాప్చర్ చేసి మనుషులకు ఉపయోగపడే లాగా ఆ హీట్ను వాడుకోవాలి. లేకపోతే ఆ సోలార్ ప్యానల్స్ మొత్తం బ్యాన్ చేసేసి వాటి ప్లేస్లో సేఫ్గా ఉన్న సోలార్ ప్యానల్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సో ఇప్పుడు ఈ సోలార్ ప్యానల్స్ తీసేస్తే వాటి ప్లేస్లో ఒకటి SLAP solar panels అని, semiconductor and liquid assisted photothermal SLAP solar panels అంటారు. అవి నేనే ఇన్వెంట్ చేశాను. ఒక 16 సంవత్సరాలు ఏఆర్సీఐలో రీసెర్చ్ చేసి నేను ఆ కొత్త టెక్నాలజీ ఇన్వెంట్ చేశాను. ఆ సోలార్ ప్యానల్స్ వల్ల లాభం ఏంటంటే ఈ సోలార్ ప్యానల్స్ లాగా హీట్ జనరేట్ చేసి గాలిలో వదిలేయాలి. నేను తయారు చేసిన సోలార్ ప్యానల్స్, ఆ సోలార్ ప్యానల్స్ ఏవైతే హీట్ లైట్ను అబ్జర్వ్ చేసుకొని హీట్ జనరేట్ చేస్తాయో ఆ హీట్ను మేము క్యాప్చర్ చేసి ఒక లో బాయిలింగ్ సాల్వెంట్లో క్యాప్చర్ చేసి మన టర్బైన్ తిప్పి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తాం. సో ఎలాంటి హీట్ జనరేట్ చేసి గాలిలో వదలదన్నమాట అది. దాంతోపాటు యాక్చువల్లీ
అంటే మీరు పెట్టిన pressmeet మీ దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి అంతే కదా?
కాదు, నా టెక్నాలజీ సంబంధించింది కాదు. ఇప్పుడు
100% నేను చెప్తుంది కరెక్టే. మీరు చెప్పింది ఏమన్నారు? దానికి మీరు ప్రత్యామ్నాయం మీరే చెప్తున్నారు కదా.
అట్లని కాదు, ప్రత్యామ్నాయం నాకు రెడీ కాలేదు. ఐడియా జనరేట్ చేశాం కానీ అది టెక్నాలజీ పూర్తిగా రెడీ కాలేదు.
మరి గవర్నమెంట్కి ఎందుకు ప్రాజెక్ట్ పంపలేదు మీరు? ప్రాజెక్ట్ ఇప్పుడు మీరు గవర్నమెంట్కి ఎందుకు పంపలేదు మీ ప్రాజెక్ట్ కూడా?
ఏమంటారు? పంపించాను, వస్తుంది అది, కొద్దిగా టైం ఉంది దానికి, నేను చెప్తాను దానికి. యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఈ సిలికాన్ సోలార్ ప్యానల్స్ను పెద్ద ఎత్తున ఇప్పుడు ఎవరు మన ఇప్పుడు ఆదాని గారు వీళ్ళందరూ కూడా చేస్తున్నారు కదా. ఆ సోలార్ ప్యానల్స్ వల్ల ఈ సమాజానికి, పర్యావరణానికి చాలా పెద్ద ఎత్తున ప్రమాదం ఉన్నది. ఆ ప్రమాదాన్ని తెలియజేయడానికి వచ్చాను నేను. అది ఏంటంటే ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ హాని చేస్తుందని చెప్పి ప్రపంచం మొత్తం దాని మీద చర్య తీసుకుంటుంది. దానికంటే 10 లక్షల టైం ఎక్కువ హాని చేసే సోలార్ ప్యానల్స్ గురించి ఎవరు మాట్లాడలేదు. ఈ సోలార్ ప్యానల్స్ ఈ కార్బన్ డైఆక్సైడ్ కంటే 10 లక్షల టైం ఎక్కువ హాని చేస్తుంది కదా. ఇప్పుడు ఏది ఎక్కువ హాని చేస్తే దాని గురించి ఆలోచించాలి కదా మనం. ఇప్పుడు మనం కార్బన్ డైఆక్సైడ్ ప్రాబ్లం చేస్తుందని చెప్పేసి దాని ప్లేస్ సోలార్ ప్యానల్ తెస్తున్నారు. సోలార్ ప్యానల్ వల్ల దానికంటే ఎక్కువ ప్రమాదం ఉంది. ఇప్పుడు 80% లాభం ఉండి 20% ప్రమాదం ఉంటే దాన్ని ప్రమోట్ చేయొచ్చు మనం. 80% ప్రమాదం ఉండి 20% లాభం ఉంటే దాన్ని చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న సోలార్ ప్యానల్ పరిస్థితి అదనమాట. 80% ప్రాబ్లం చేస్తుంది, అది 20% మాత్రం లాభం చేస్తుంది.
నా దగ్గర ఉంది.
దానివల్ల ఈ సమాజానికి చాలా పెద్ద ఎత్తున ప్రమాదం ఉంది. యాక్చువల్ ఏంటంటే యునైటెడ్ నేషన్స్ ప్రకారము ఒక 1 టన్ కార్బన్ డైఆక్సైడ్ మనం గాలిలోకి వదిలేస్తే దానివల్ల జరిగే దుష్పరిణామాలను అరికట్టడానికి 2000 US dollars ఖర్చు పెట్టాలి ఇప్పుడు.
చేస్తాను కదా. సరే, నేను చేస్తాను.
అట్లా ఆ కార్బన్ డైఆక్సైడ్ మనము ఎవ్రీడే కొన్ని మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ గాలిలోకి వదిలేస్తున్నాము. అట్లా 350 రోజులు వస్తున్నాం. ఈ ఒక టన్ను కార్బన్ డైఆక్సైడ్ వల్ల జరిగే నష్టాన్ని పూడ్చడానికి 2000 US dollars ఖర్చు పెడితే దానికంటే 10 లక్షల టైం ఎక్కువ హీట్ జనరేట్ చేసి బయటికి వదిలే దాని గురించి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి? మనం ఊహించలేనంత డబ్బు ఖర్చు పెట్టాల్సి. అంటే ఈ రోజు ప్రపంచంలో ఉన్న ఏ గవర్నమెంట్ కూడా,
ఫోటో తీసావా?
ఈరోజు ప్రపంచంలో ఉన్న ఏ గవర్నమెంట్ కూడా దీన్ని తట్టుకొని మన సమాజం తట్టుకోలేనంత వరదలు, వర్షాలు, నష్టము, అంటే లోతట్టు ప్రాంతాలలో ఉండే అన్ని ప్రాంతాలు మునిగిపోవడము, వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట.
దానికి ఇప్పుడు సొల్యూషన్ ఏంది?
సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్తాను. ఒకటి ఏంటంటే ఏదన్నా రెన్యూవబుల్ ఎనర్జీ, ఇప్పుడు మనకు 7 రెన్యూవబుల్ ఎనర్జీ ఐడెంటిఫై ఇప్పటి వరకు మన సమాజం 7 రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ ఐడెంటిఫై చేసుకుంది. ఒకటి సోలారు, 2 విండు, ఒకటి టైడు, ఒకటి బయోమాస్, ఇంకోటి geothermal, hydro electricity, nuclear energy. ఈ 7 రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ను మనం వాడుకోవాలి. ఈ ఏడిట్లలో కేవలం సన్లైట్ మాత్రమే ఈ సమాజానికి కావాల్సినంత ఎనర్జీ సప్లై చేసి ఇవ్వగలుగుతుంది. మిగతా ఏవి మన డిమాండ్ మీట్ చేయలేవు అవి.
ఇప్పుడు వీటిపైన ఇందులో 6 ఎలక్ట్రిసిటీస్ అయితే ఒక్కటి బయోమాస్ మాత్రమే ఎనర్జీ స్టోర్ చేసుకుని ఉంటుంది. ఎలక్ట్రిసిటీ అంటే అది జనరేట్ కానీ ఎప్పుడే వాడుకోవాలి, ఎందుకంటే అవి ఇంటర్మీడియట్ అనమాట. సన్లైట్ సన్ ఓన్లీ 6 గంటలు వస్తుంది ప్రాపర్గా, మిగతా 18 గంటలు 19 గంటలు సన్ నుంచి మనకి ఎలక్ట్రిసిటీ తీసుకోలేము మనం. ఇప్పుడు కేవలం మనం సన్లైట్ పైన ఆధారపడి బతకాలంటే ఆ సన్ వచ్చేటప్పుడు ఎలక్ట్రిసిటీ స్టోర్ తయారు చేసుకొని దాన్ని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే సన్ లేనప్పుడు వాడుకోవచ్చు మనం. అలా స్టోర్ చేసి వాడుకోవాలంటే ఇప్పుడున్న బ్యాటరీస్ ఏవి మనకు సరిపోవు. అవి నేచర్ ఏం చెప్తుందంటే కార్బన్ డైఆక్సైడ్ వాటర్ను బ్యాటరీస్గా వాడుకొని ఎంత అమౌంట్ అని ఎనర్జీ స్టోర్ చేయొచ్చు అనమాట. కొన్ని billions of billions of mega టన్నుల equivalent energy can be stored to use as and when required అనే డిమాండ్ బేసిస్. ఇప్పుడు ఏదే కానీ ఇప్పుడు మనము బొగ్గు కానీ, నేచురల్ గ్యాస్ కానీ, క్రూడ్ ఆయిల్ కానీ, మన petrol, diesel, LPG, compressed natural gas ఇవన్నీ కూడా solar energy. Solar energy carbon dioxide water use చేసుకొని చెట్లు స్టోర్ చేసినాయి ఫుడ్ రూపంలో, బయోమాస్ రూపంలో. అదే కొన్ని రోజుల తర్వాత మనకు ఈ బొగ్గుగా దానిగా మారింది. అంటే ఇప్పుడు మొత్తం మనం వాడుతున్న ఎనర్జీ, మనం బతకడానికి సోలార్ ఎనర్జీ వాడుకుంటున్నాం మనం. సోలార్ ఎనర్జీ చెట్లు కార్బన్ డైఆక్సైడ్ వాటర్ను వాడుకొని కార్బోహైడ్రేట్ రూపంలో స్టోర్ చేస్తే అవి తిని మనం బతుకుతున్నాం. అట్లాగే అవి వదిలిన ఆక్సిజన్ను మనం పీల్చుకో బతుకుతున్నాం. మనుషులు బతకడానికే కాకుండా మనుషులు ఎదగడానికి కూడా సోలార్ ఎనర్జీ వాడుకుంటున్నాం మనం. ఇప్పుడు బొగ్గు, నేచురల్ గ్యాస్, పెట్రోల్, డీజిల్ అంటే కూడా సోలార్ ఎనర్జీ. కాకపోతే డైరెక్ట్ వాడలేదు, అది నేచర్ స్టోర్ చేసిన తర్వాత కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత అవి మారితే అవి వాడుకుంటున్నాం. అదే సేమ్ సోలార్ ఎనర్జీ మన ఇంటికి రోజు ఫ్రీగా వస్తుంది, మన ఇంటికి సన్లైట్ రూపంలో. ఇప్పుడు మన ప్రపంచంలో 85% ఎనర్జీ అవసరాల కోసం మనం ఫాసిల్ ఫ్యూయల్స్ వాడుకుంటున్నాం. అట్లాగే మన ప్రపంచం ఎకానమీ కూడా 85% economy directly proportional to the usage of this fossil fuels. ఈ ఫాసిల్ ఫ్యూయల్స్ను బర్న్ చేసి వచ్చిన ఎనర్జీ వాడుకొని 85% ఆర్థికము వ్యవస్థను మన ప్రపంచం తయారు చేసుకుంటుంది. ఏ సోలార్ ఎనర్జీ ఆల్రెడీ స్టోర్ చేసిన సోలార్ ఎనర్జీ వాడుకుంటుందో అదే సోలార్ ఎనర్జీ మన ఇంటికి రోజు సన్లైట్ రూపంలో వస్తున్నది. ఎప్పుడైతే మన సమాజము ఇంటికి వచ్చే సోలార్ ఎనర్జీని వాడుకొని బతకడం నేర్చుకుంటుందో ఆ రోజు ఈ సమాజంలో ఉన్న మొత్తము ఏంటి పేదరికము, అన్ఎంప్లాయ్మెంట్ మొత్తం కంప్లీట్గా నిర్మూలించవచ్చు. మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు నేచర్ ఏం చేస్తుందంటే సన్లైట్ను కార్బన్ డైఆక్సైడ్ వాటర్ రా మెటీరియల్ వాడుకొని ఫుడ్ రూపంలో స్టోర్ చేస్తుంది. ఆ స్టోర్ చేసి మనం వాడుకొని బతుకుతున్నాం. అట్లాగే ఆర్టిఫిషియల్గా చెట్లు కాకుండా మనిషి ఒక ఎక్విప్మెంట్ డెవలప్ చేసి, టెక్నాలజీ డెవలప్ చేసి ఈ సన్లైట్ను కార్బన్ డైఆక్సైడ్ వాటరు రెండు వాడుకొని 10% ఎఫిషియన్సీతో స్టోర్ చేస్తే ఆ ప్రాసెస్ను మన ఎనర్జీ అవసరాల కోసం 10% స్టోర్ చేస్తే ఆ ఎనర్జీని వాడుకొని మనం అన్ని అవసరాలు తీర్చుకోవచ్చు. ఒక ఇంటి ఈ టెక్నాలజీ ఎప్పుడైతే ఒక సమాజంలోకి వస్తుందో ఒక్క ఇల్లు కూడా ఒక్క రూపాయికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ కూడా బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. మొత్తం ఆర్థిక వ్యవస్థ వాళ్ళ అన్ని ఖర్చులు 50% ఎకానమీ డైరెక్ట్ ఇంటికాడ వచ్చే సన్లైట్ నుంచే తీర్చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మన ప్రపంచం ఎదగడానికి ఏ దేశమైనా సరే, ఇప్పుడు డెవలప్డ్ కంట్రీ చూసుకుంటే వాళ్ళు హైయెస్ట్ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసే దేశాలన్నీ, all developed countries are producing highest amount of carbon dioxide. అంటే ఎవరైతే సోలార్ ఎనర్జీ ఎక్కువ వాడుకుంటారో వాళ్ళు ఎక్కువ డెవలప్ అవుతారు. అలాంటిది భారతదేశం అన్ని దేశాల కంటే ఎక్కువ సోలార్ ఎనర్జీ రిసీవ్ చేసుకుంటుంది, ఎందుకంటే మన భూమధ్య రేఖ దగ్గర ఉంటుంది అన్నమాట. ఆ సోలార్ ఎనర్జీని మొత్తం వాడుకొని మనము మన అవసరాలన్నీ ఎనర్జీ అవసరాన్ని తీర్చుకుంటే, ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం లక్షల కోట్ల రూపాయలు పెట్టి విదేశాల నుంచి బొగ్గు క్రూడ్ ఆయిల్ ఏదైతే మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామో ఆ ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఈ పేదరికాన్ని తీసేయచ్చు. అలా మనం ఇంటికాడికి వచ్చే సోలార్ ఎనర్జీ వాడుకొని బతకాలంటే బయట నుంచి మన ఎలాంటి మన ఇది ఈ ఫొజిల్ ఫ్యూయల్స్ మీద డిపెండ్ కాకుండా ఓన్లీ సోలార్ ఎనర్జీ పైన ఆధారపడి బతకాలంటే మనం వస్తున్న ఇంటికి వస్తున్న సన్లైట్ 10% తోటి ఎఫిషియన్సీ స్టోర్ చేసుకోవాలి. ఆ 10% ఎఫిషియన్సీ స్టోర్ చేసుకోకపోతే మనం దాని మీద ఆధారపడి దాన్ని కమర్షియల్గా ఎకనామికల్గా మన వియబుల్ కాదు అది ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం ఇండస్ట్రీలో. ఆ 10% చేయాలంటే ఫస్ట్ ఎట్లా చేయాలంటే చెట్లు వాడి ఆ 10% ఎఫిషియన్సీ స్టోర్ చేయలేము. చెట్లు ఏం చేస్తాయంటే వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ వాడుకొని ఫుడ్ రూపంలో తయారు చేస్తుంది. అది వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ 421 ppm ఉంటుంది. అంటే నైట్రోజన్ ఆక్సిజన్ కంటే 10 లక్షల తక్కువ ఉంటుంది. ఆ 10 లక్షల కంటే తక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్న కార్బన్ డైఆక్సైడ్ వాడుకొని అది ఓన్లీ 0.2% మాత్రమే స్టోర్ చేయగలుగుతుంది. ఏంది? చెట్లు. సో చెట్లు పెంచి మనం ఈ గ్లోబల్ వార్మింగ్ ప్రాబ్లం అరికట్టడం అనేది ఇంపాసిబుల్ అన్నమాట. దాన్ని మనం 10% ఎఫిషియన్సీ స్టోర్ చేయాలంటే ఫస్ట్ మనం సన్లైట్ను సోలార్ సేఫ్ సోలార్ ప్యానల్ వాడి ఈ సన్లైట్ను ఎలక్ట్రిసిటీగా మార్చాలి. ఆ వచ్చిన ఎలక్ట్రిసిటీని ఇంటికి తీసుకెళ్ళి మన ఎలక్ట్రోలైజర్లో వాటర్ను పంపించి వాటర్ నుంచి హైడ్రోజన్ ఆక్సిజన్ గ్యాస్ స్ప్లిట్ చేయాలి. అవి ఇచ్చేసినప్పుడు ఆ రెండు మనం ఎల్పి సిలిండర్లో ఫిల్ చేసుకొని సన్ లేనప్పుడు ఆ రెండు గ్యాసులు మళ్ళీ ఫ్యూయల్ సెల్ పంపిస్తే ఎలక్ట్రిసిటీ బయటకు వస్తుంది. అంటే ఈ విధంగా చేస్తే మనము పూర్తిగా సోలార్ ఎనర్జీ పైన ఆధారపడి ఇంటికాడికి వచ్చే సోలార్ ఎనర్జీ పైన ఆధారపడి బతికి అన్ని అవసరాలు తీర్చుకోవచ్చు. ఇప్పుడు మన మొత్తం ఆర్థిక వ్యవస్థ సోలార్ ఎనర్జీ పైన అంటే బొగ్గు, క్రూడ్ ఆయిల్, నేచురల్ గ్యాస్ పైన ఆధారపడి బతుంది ప్రపంచంలో. కాబట్టి అదే సోలార్ ఎనర్జీ మన ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ ఇంట్లో ఉన్న 50% కాదు, మనం ఎదగడానికి కావాల్సిన అన్ని డబ్బులు ఆ సోలార్ ఎనర్జీ తయారు చేసుకోవచ్చు మనం.
Okay okay sir.
This technology.
అంటే ఇప్పుడున్న సోలార్ ప్యానెల్ సేఫ్ కాదని చెప్తున్నారు మీరు.
ఇప్పుడున్న సోలార్ ప్యానల్స్ మన కార్బన్ డైఆక్సైడ్ ప్లేస్లో కార్బన్ డైఆక్సైడ్ ఆన్ చేస్తుంది, దాని ప్లేస్లో సోలార్ ప్యానల్స్ వాడాలని గవర్నమెంట్ చెప్తుంది. ఇప్పుడు పెడుతున్న సోలార్ ప్యానల్స్ అది ఆ కార్బన్ డైఆక్సైడ్ కంటే 10 లక్షల టైం ఎక్కువ హాని చేస్తుంది, సేఫ్ కాదు అది.
అదే అదే సేఫ్ కాదని చెప్తున్నారు మీరు.
ఎట్లా సేఫ్ కాదు అది? ఎట్లా సేఫ్ కాదు?
డెమో తయారు చేసిందా సార్?
నిర్ధారణ అయింది.
ఎట్లా అంటే ఇప్పుడు ఆ సిలికాన్ ఉంటుంది కదండి, మన సోలార్ ప్యానల్స్లో సిలికాన్ అనే మెటీరియల్ వాడతారు, సెమీ కండక్టర్. అది లైట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎప్పుడైతే ఒక స్క్వేర్ మీటర్ ఏరియాలో ఒక 1 అవర్ 1 స్క్వేర్ మీటర్ ఏరియాలో 1 కిలో వాట్ అవర్ ఈక్వల్ లైట్ పడుతుంది. ఒక గంట సేపట్లో ఒక ఎలక్ట్రికల్ యూనిట్ సంబంధించిన లైట్ ఒక స్క్వేర్ మీటర్లో పడుతుంది. అందులో నుంచి ఓన్లీ 20% మాత్రం ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తుంది, 30% హీట్ జనరేట్ చేస్తుంది. అంటే 20% లాభం చేస్తుంది, 30% హాని చేస్తుంది. అది ఏదైతే ఇప్పుడు 10% ఎక్సెస్ హాని ఏదైతే చేస్తుందో అది హాని కార్బన్ డైఆక్సైడ్ చేసే హాని కంటే 10 లక్షల టైంలు ఎక్కువ అది. ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ అంత ఉన్నది. దీని యొక్క
ఇది మీ సైన్స్
ఇప్పుడు అలా ఎన్ని ఏ బిల్డింగ్
నా పేపర్ పబ్లిష్ చేశాను, మీకు అన్ని పేపర్లు ఇచ్చారు.
అట్లా సార్, ఎవిడెన్స్ ప్రకారం ప్రూవ్ చేశారా?
ప్రూవ్ చేశాము అది మనం.
ప్రూవ్ చేస్తే మరి ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహిస్తుంది అంటారు? ప్రభుత్వం దగ్గర సైంటిస్ట్ లేరా?
ప్రభుత్వం దృష్టికి ఈ వాస్తవాలు రావట్లేదు. ఎవరైతే
అంటే వాళ్ళ దగ్గర పనిచేసే సైంటిస్టులు సరైన వాళ్ళు కాదంటారా మీ ఒపీనియన్?
గవర్నమెంట్లో సైంటిస్ట్ పనిచేయరు కదా, ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తారు.
పనిచేసినా వాళ్ళు సరైన వ్యక్తులు కాదంటారా మీ ఒపీనియన్?
అదేంటంటే ఆ వాస్తవాలు ఈ పాలసీ మేకర్ దగ్గర రావట్లేదు. ఈ సోలార్ ప్యానెల్స్ చేస్తున్న హాని విషయాలు ఈ ప్రభుత్వం దృష్టికి, పాలసీ మేకర్ దృష్టికి రావట్లేదు.
ఇప్పుడు ఆ హీట్లో ఏముంటుంది? ఆ హీట్ జనరేట్ అవుతుంది అంటారు కదా, ఆ హీట్ అనేది సన్లైట్ నుంచి కూడా హీట్ వస్తుంది, మరి ఇంట్లో నుంచి కూడా హీటే వస్తుంది. ఆ రెండు హీట్ల తేడా ఏముంది?
మీకు కూర్చొని చెప్తాను. యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మనకు మన మొత్తం ఎనర్జీ సోర్సు హీట్ అనేది ఒక రకమైన ఎనర్జీ, అది లైట్ అనేది ఒక ఎనర్జీ, ఎలక్ట్రిసిటీ అనేది ఒక ఎనర్జీ, అన్ని రకరకాల వేరే వేరే రూపాలు ఉన్నటువంటి ఎనర్జీ అది. ఇప్పుడు ఒక్క స్క్వేర్ మీటర్లోనే 1 అవర్లో 1 ఎలక్ట్రికల్ యూనిట్ అంత లైట్ పడుతుంది కదా. ఇప్పుడు 10 స్క్వేర్ కిలోమీటర్లో ఒక గంట లోపల 10 ఎలక్ట్రికల్ యూనిట్స్ పడుతుంది. అర్థమైందా? 10,000 స్క్వేర్ మీటర్లో ఒక 1 కిలోమీటర్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో ఎంత ఎనర్జీ పడుతుంది అంటే మొత్తం మన భారతదేశం అన్ని ఇళ్ళల్లో మనం ఇంట్లో వంట వండి ఎంత హీట్ చేస్తాం అంత హీట్ ఒక స్క్వేర్ మీటర్లో వచ్చేస్తుంది ఒక్క రోజులో. అంటే ఈ సూర్యుడి నుంచి వచ్చి జనరేట్ అయ్యే హీట్ తోటి మనం ఏ హీట్ కంపేర్ చేయలేము. ఇప్పుడు ఏసీలతో వచ్చే హీట్ కానీ, బండ్ల నుంచి హీటు, థర్మల్ పవర్ ప్లాంట్ల నుంచి వస్తున్న హీటు, ఏ హీట్ కూడా ఈ సోలార్ ప్యానల్ చేసే హీట్లో ఒక 1% కూడా కాదు. అర్థమైందా?
అంటే ఏం పార్టికల్స్ ఉంటాయి ఆ హీట్లో? మామూలు హీటేనా, ఇంకేమైనా పార్టికల్స్?
అది ఏంటంటే సిలికాన్ అనే మెటల్ వాడతారు. ఇప్పుడు ఐరన్ ఉంటుంది కదా, ఐరన్ గోల్డ్ లాగా సిలికాన్ ఉంటుంది, సిలికాన్ సెమీ కండక్టర్. ఆ సిలికాన్ సెమీ కండక్టర్ ఈ సోలార్ ప్యానల్ వాడతారు. అది లైట్ను అబ్జర్వ్ చేసుకొని దాని నుంచి కొద్దిగా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తుంది, కొద్దిగా వేడి ఎక్కి వేడి తయారయ్యి వేడి బయట గాలికి వదులుతుంది. అది 20% ఈ సోలార్ ప్యానల్స్ 20% ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తాయి, 30% హీట్ జనరేట్ చేస్తాయి.
ఈ ఏవైతే మేలు 20% చేస్తుందని ప్రభుత్వం చెప్తుందో ఆ 20% ఇక్కడ కాంపెన్సేట్ అయిపోయింది. అది ఇచ్చేది 20, తీసుకునేది 30 ఉంది. ఆ 10% ఎక్సెస్ హీట్ అది జనరేట్ చేస్తుందో అది కార్బన్ డైఆక్సైడ్ చేసే హాని కంటే 10 లక్షల టైం ఎక్కువ హాని చేస్తుంది అది ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ మిలియన్స్లో ఉంది. ఏది మిలియన్స్ కంటే తక్కువ పీపీఎంలో ఉంది కార్బన్ డైఆక్సైడ్.
ఇప్పుడు ఆ హీట్ వల్లనే ఫ్లడ్స్ వస్తున్నాయని చెప్తున్నారా?
లేదు, ఎక్కువ హీట్ గాల్లోకి వస్తే ఎక్కువ వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్ హీట్ వేవ్స్ అన్నీ ఈ సోలార్ ప్యానల్స్ వల్ల వస్తున్న వేడి వల్లనే హీట్ వేవ్స్ వస్తున్నాయి. మొన్న ఢిల్లీలో గబ్బిలాలు చనిపోయాయి. ఆ ఎక్కువ హీట్ వేవ్స్ అన్నిటికీ ఇప్పుడు ఈ మధ్య వస్తున్న పెడుతున్న సోలార్ ప్యానల్స్లో వస్తున్న హీటే అది. ఈ సోలార్ ప్యానల్ వస్తున్న హీటు వాతావరణం వేడి చేయడమే కాకుండా ఎక్కువ వాటర్ ఎవాపరేట్ కావడానికి దోహదపడుతుంది. ఎక్కువ వాటర్ ఎవాపరేట్ అయిపోతే ఎక్కువ వర్షాలు వస్తాయి. వర్షాలు ఆకాశం నుంచి రావు, అవి భూమి నుంచి ఎవాపరేట్ అయిన వాటరే మళ్ళీ తిరిగి కండెన్స్ అయ్యి వర్ష రూపంలో వస్తుంది. భూమి మీద ఎక్కువ వేడైతే ఎక్కువ వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది, ఎక్కువ వాటర్ అయిపోతే ఎక్కువ వర్షాలు వస్తాయి. ఇప్పుడు పూర్వము ఒక 10 రోజులు చిన్న చిన్న చినుకులు చినుకులు పడుకుంటా 10 డేస్ పడుతున్నాయి వర్షాలు. ఇప్పుడు ఒకటే నైట్లో 10 డేస్ ఎక్కువ, 10 డేస్ కంటే డబుల్ వర్షం పడుతున్నది. ఇట్లా విపరీతమైన వర్షాలు వస్తే ఈ సమాజం కంట్రోల్ చేసుకోలేదు అనమాట. వీటి విపరీతమైన అనర్థాలకు అన్నిటికీ.